ఈ మట్టి పేరుకుపోయిన ఈ కుండే చర్చికి వచ్చింది. ఈ మట్టి పేరుకుపోయిన కుండే పరిచర్య చేసింది. ఈ మట్టి పేరుకుపోయిన కుండే పాటలు పాడింది. ఈ మట్టి పేరుకుపోయిన కుండే వాయిద్యాలు వాయిస్తుంది. ఈ మట్టి పేరుకుపోయిన కుండే ఆరాధన నడిపిస్తుంది. ఈ మట్టి పేరుకుపోయిన కుండే సంఘంలో చలామణి చేస్తూ ఉంటది. అది నీకు శ్రమ, అది నీకు శ్రమ. ఈ మట్టి ఈ కుండలో పేరుకుపోయి లోపలంతా చెడిపోయి ఉన్న ఈ కుండ బయటికి ఎలా కనపడుతుంది తెలుసా? చక్కగా కనపడింది. ఎందుకు? వైట్ అండ్ వైట్ వేస్తాం కదా, వైట్ అండ్ వైట్ వేస్తాం కదా, చాలా చక్కగా కనపడింది కుండ. కానీ గ్లాసు ముంచితే తప్ప దీని బండారం బయట పడదు. గ్లాసు ముంచితే తప్ప దీని బండారం బయట పడదు.